Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా ఇప్పుడు విందాం నీటిని పొదుపు చేద్దాం. ఆదిలాబాద్ జిల్లా భూగర్భ జలశాఖ అధికారిని ఏ శ్రీవల్లితో ముచ్చట. వీరితో ముచ్చట పెడతారు కె.లెనిన్.
సమస్త జీవకోటికి ప్రాణాధారం నీరు. మనుషులకే కాదు, పంటలకు, మూగజీవాలకు అన్నింటికీ ఆధారం జలమే. మరి అలాంటి నీటి సంరక్షణ పట్ల దాని ప్రాముఖ్యతను గురించి తెలియజేస్తూ నీటి సంరక్షణ గురించిన అవగాహనను కల్పించడం కోసం ప్రతి సంవత్సరం మార్చి ఇరవై రెండవ తేదీన ప్రపంచ జల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ నీటి సంరక్షణ గురించిన అవగాహనను పెంపొందించడమే దీని ప్రధాన ఉద్దేశం. అయితే ప్రస్తుతం మన జిల్లాలో ఈ భూగర్భ జల శాఖ ఆధ్వర్యంలో ముఖ్యంగా నీటి సంరక్షణతో పాటు ఇతర సేవల్ని అందిస్తున్నారు. ఆ శాఖ సేవలతో పాటు భూగర్భ జలాల స్థాయి ప్రస్తుతం ఏ స్థాయిలో ఉన్నాయి, వీటికి సంబంధించి ప్రజలను చైతన్యపరచడం కోసం ఆ శాఖ ఎట్లాంటి కార్యక్రమాలు చేపడుతోంది, ఇంకా ఇతరత్ర వివరాల్ని మనతో పంచుకునేందుకు ఇప్పుడు మనతో ఆదిలాబాద్ జిల్లా భూగర్భ జలశాఖ అధికారి ఏ శ్రీవల్లి గారు ఉన్నారు స్టూడియోలో. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం శ్రీవల్లి గారు.
నమస్తే అండి.
ముందుగా ఈ నీటి సంరక్షణ గురించి వీటన్నింటి గురించి మాట్లాడుకునే కంటే ముందు మీరు ఈ భూగర్భ జల శాఖకు సంబంధించిన విషయాల్ని గురించి ముందుగా చెప్తారంటే శాఖాపరమైన కార్యకలాపాలు ఎలా ఉంటాయి, ఎట్లాంటి పనులు విధులు ఉంటాయి, వాటి గురించిన చిన్న అవగాహన కోసం కొంత సమాచారం.
నా పేరు శ్రీవల్లి, జిల్లా భూగర్భ జల శాఖ అధికారి, ఆదిలాబాద్. మా ఆఫీసు టీచర్స్ కాలనీలో డాక్టర్ బలరాం చిట్కే బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నది. మా యొక్క భూగర్భ జల శాఖ యొక్క విధి విధానాలు ఏంటి అంటే, ప్రతి ఇంటి యజమాని కూడా డొమెస్టిక్ పర్పస్ బోరు తవ్వించాలి అనుకుంటే ఫస్ట్ తహసీల్దార్కి అప్లై చేసుకోవాలి సార్. తహసీల్దార్కి అప్లికేషన్ ఇస్తే అట్టి అప్లికేషన్ను మా శాఖకి ఫార్వర్డ్ చేస్తారు వాళ్ళు. మా శాఖ ద్వారా జియాలజిస్ట్ వెళ్ళి అట్టి ఇన్వెస్టిగేటెడ్ సైట్ని పరిశీలించి ఇక్కడ ఎంత డెప్త్లో నీళ్లు పడతాయి, ఎక్కడి వరకు మనం ఎంత డెప్త్ వేసుకోవచ్చు బోరు బావులన్న గురించి మనం పరిశీలన జరిపి అట్టి రిపోర్ట్ను, సర్వే రిపోర్ట్ను ఫీజిబిలిటీ పరిశీలించి అట్టి రిపోర్ట్ మనం తహసీల్దార్కి అందించడం జరుగుతుంది. ఫైనల్గా వాళ్ళు మనకి డ్రిల్లింగ్ చేసుకోవడానికి అనుమతినిస్తారు. ఇది ఒకటి. అదేవిధంగా వ్యవసాయ బోర్లు వేసుకోవాలంటే వ్యవసాయ పొలంలో ఓసీబీసీలు అయితే తహసీల్దార్కి అప్లై చేసుకోవాలి సార్. అదేవిధంగా మనం సర్వే జరిపి ఫీజిబిలిటీ రిపోర్ట్ను అక్కడ ఇవ్వడం జరుగుతుంది. అదే ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ పీపుల్ అయితే వాళ్ళు ఎస్సీ కార్పొరేషన్కి అప్లై చేసుకోవాలి. అదే ట్రైబల్ పీపుల్ అయితే పీఓఐటీడీ నుంచి మన అప్లికేషన్ రావాలి. అట్టి రిపోర్ట్ను మనం సర్వే జరిపి యథావిధిగా ఆ కార్పొరేషన్స్ ఏవైతే మనకు వచ్చాయో అక్కడికి మనం సర్వే జరిపి రిపోర్ట్ని పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మనకి available budget S C sub component ప్లాన్లో కానీ ట్రైబల్ సబ్ ప్లాన్లో కానీ మనకున్న అవైలబుల్ బడ్జెట్ని బట్టి మనము డ్రిల్లింగ్ చేసే ప్రతిపాదనలు కూడా ఉన్నాయి సార్ మన డిపార్ట్మెంట్ నుంచి, గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ నుంచి. అంటే ఎవ్రీ ఇయర్ మనము జనవరి, ఫిబ్రవరి, మార్చిలో డ్రిల్లింగ్ జరపడం జరుగుతుంది.
సో ఈ విధంగా మన విధి విధానాలు ఉంటాయి సార్.
ఉంటాయి. అయితే సాధారణంగా ఎండాకాలం వచ్చిందంటే ఈ నీటి సమస్యకు సంబంధించిన సమస్యను ఎక్కువగా ఉత్పన్నమవుతూ ఉంటుంది. మరి ఈ పరిస్థితుల్లో ఈ భూగర్భ జలాలు అడగంటడం దీనికి ఒక కారణం. ప్రస్తుతం మన జిల్లాలో చూసుకున్నట్లయితే పట్టణ ప్రాంతంలోనైతేనేమి, పల్లెల్లో అయితేనేమి భూగర్భ జలాల స్థాయి ఎట్లా ఉన్నది? మరి దీన్ని మీరు ఏ రకంగా కొలుస్తారు? వీటికి సంబంధించిన సమాచారం చెప్తారా?
మనం గత నెల ఫిబ్రవరి ఇరవై ఐదు గత నెలతో పోల్చుకుంటే మన డిస్ట్రిక్ట్ యావరేజ్ సరాసరి eight point five four meters ఉంది సార్.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఫిబ్రవరి ట్వంటీ ఫోర్ గత సంవత్సరంతో పోల్చుకుంటే seven point four zero meter, అంటే మనకి భూగర్భ జలాలు minus one point one four meter పడిపోయింది.
హ్మ్. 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 అవును.
అదే గత నెలతో పోల్చుకుంటే, అంటే ఫిబ్రవరిని జనవరి నెలతో పోల్చుకుంటే మనకి జనవరిలో మనకి seven point zero six meters ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనకి one point four eight meter పడిపోయింది. ఈ విధంగా మనకంటే వేసవికాలం వచ్చే ముందు ఈ విధంగా మనకి వన్ మీటర్ టూ మీటర్స్ అలా భూగర్భ జలాలు అన్నవి తగ్గుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Because of మనం నీటి ఎద్దడి, నీటి త్రవ్వకాలు ఎక్కువైపోయి ఎక్స్ప్లాయిటేషన్, బోర్వెల్స్ ఎక్కువైపోయి దాని మీద ఆధారపడే ఉన్నాయి కాబట్టి దానివల్ల భూగర్భ జలాలు కొంచెం లోతుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
వాట్ అవును. అయితే ఇప్పుడు ఈ స్థాయిలో నీటి అంటే భూగర్భ జలాలు పడిపోతూ నీటికి సంబంధించిన సమస్య ఎదుర్కొంటున్న ఈ నేపథ్యంలో ఈ భూగర్భ జలాల్ని మనం పెంపొందించుకోవాలి, సంరక్షించుకోవాలి, పెంచుకోవాలి అంటే ఎట్లాంటి పనులు చేస్తే బాగుంటుందో సూచిస్తారా?
ఈ భూగర్భ జలాన్ని మనం ఎలా సంరక్షించుకోవాలంటే వాన నీటి సంరక్షణ కొన్ని చేపట్టాలి.
హ్మ్.
అది ఏ విధంగా అంటే పట్టణ ప్రాంతంలో ఒక విధంగా ఉంటుంది, గ్రామీణ ప్రాంతాల్లో ఒక విధంగా ఉంటుంది.
అవును.
పట్టణ ప్రాంతాలలో మనం ముందుగా ఇంటిలో ఇంటి ఆవరణలో ఇంకుడు గుంతను ఏర్పాటు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మన ఇంటి పైకప్పు నుంచి వచ్చే నీటిని మనం భూమిలోకి ఇంకింప చేసే విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి.
హ్మ్. ఆ! హ్మ్.
దానికి ఇంకుడు గుంత మన ఇంటి ఆవరణలో ఉన్న డైమెన్షన్స్ కొన్ని ఉంటాయి సార్. దానికి ఏంటంటే one meter length, two meters depth, two meter width ఉండాలి సార్.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే మనకి సపోజు హండ్రెడ్ స్క్వేర్ మీటర్స్ మన ఇంటి పైకప్పు ఉంటే దానికి తగ్గట్టు మనం డైమెన్షన్స్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఆ దాని నుంచి ఇంటి పైకప్పు నుంచి మనం ఒక గొట్టం ద్వారా భూమిలోకి ఇంకింపు చేసే విధానం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఇంకుడు గుంత నిర్మాణం ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఫార్టీ ఎంఎం కంకర ఏర్పాటు చేసుకోవాలి సార్.
అవును.
తర్వాత ట్వంటీ ఎంఎం, తర్వాత దొడ్డు ఇసుక వేసుకుని పైన జాలీలా ఏర్పాటు చేసుకోవాలి.
హ్మ్.
అంటే మనకు ఆకులు చెత్త చెదారం వెళ్లకుండా భూమిలోకి పోకుండా మనం పైన మెష్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా పట్టణ ప్రాంతాల్లో మనం చేసుకోవడం జరుగుతుంది.
హ్మ్.
అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో మనం ఏదైతే వాగులు, వంకలు, నదులు ఉంటాయో వ్యవసాయ పొలంలో కూడా మనం నీటి కుంటలు, చెక్ డ్యామ్లు, gabion structures, next contour points అంటారు, వాటిని కూడా మనం ఏర్పాటు చేసుకొని చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
అది ఎలాగో అంటే ఫస్ట్ మనం గ్యాబియన్ స్ట్రక్చర్స్ అంటే ఒక చిన్న వాగు తీసుకోండి.
హ్మ్.
ఆ వాగులో మనం గులకరాళ్ళు ఉంటాయి కదా, పెద్ద పెద్ద రాళ్ళని ఏటవాలు ప్రాంతంలో గులకరాళ్ళని ఏర్పాటు చేసి దానికి జాలి జాలి మెషిన్ ఏర్పాటు చేసుకోవాలి.
ఆ! అవును. హ్మ్. ఆ!
ఆ ఎంతైతే విడ్త్ ఉందో వాగు ఆ వెడల్పుని బట్టి ఆ కొన నుంచి ఈ కొనకి గులకరాలను ఏర్పాటు చేసుకుని పైన మెష్ విధానాన్ని ఏర్పాటు చేసుకోవాలి, అదొకటి.
ఆ! హ్మ్.
అదేవిధంగా చెక్ డ్యామ్ ఆ విడ్త్ ఎంతైతే ఉందో దానికి మనం సిమెంటు లాగా ఏర్పాటు చేసుకుని సిమెంట్ అడ్డుకట్ట వేసి ఏటవాల ప్రాంతాన్ని అక్కడ మన నీరు ఆపింపజేస్తే నీటిలోకి తక్కువ సమయంలో నీరు ఇంకి మనకి భూగర్భ జలాలు అన్నవి పెరుగుతాయి అన్నట్టు, అదొకటి.
హ్మ్. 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 హ్మ్.
నీటి కుంటలు అవి ఎలా అంటే ఇప్పుడు మనం పైనుంచి హిల్ ఏరియా నుంచి కొన్ని నీళ్ళని నీటి కుంటల్లో ఏర్పాటు చేసుకోవాలి. అంటే అక్కడ ఉన్న మన ప్రాంతాన్ని బట్టి సెలెక్ట్ చేసుకుని ఈ నీటి కుంటలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
ఆ! హ్మ్.
అంటే ఆ కుంటల్లోకి మనం నీరు ఇంకింపజేస్తే భూగర్భ జలాలను బోరు బావులు ఎండిపోకుండా మనకు భూగర్భ జలాన్ని పెరిగే అవకాశాలు ఉన్నాయన్నట్టు.
హ్మ్. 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 అయితే ఇప్పుడు ఈ నీటి సంరక్షణకు ఎట్లాంటి మార్గాలు ఉన్నాయో సూచించిండ్రు. ఇందులో కొన్ని పనులకు కొన్ని ఇతర శాఖల తోడ్పాటు కూడా అవసరమై ఉంటది. మరి మీ శాఖ ఏ ఏ శాఖల సమన్వయంతో ఈ పనుల్లో ముందుకు సాగుతున్నది?
యాక్చువల్గా మేము అంటే ఇప్పుడు ఉపాధి హామీ పథకం కింద ఇవి ఏవైతే నీటి కుండలు కానివ్వండి, చెక్ డ్యామ్లు కానివ్వండి, నెక్స్ట్ ఈ గ్యాబిన్ స్ట్రక్చర్స్ కానివ్వండి, డిఆర్డిఓ ఆఫీస్ వాళ్ళు చేస్తారు యాక్చువల్ ఉపాధి హామీ పథకం ఈజీఎస్ వర్క్స్లో.
ఆ! హ్మ్. అవును. ఈజీఎస్ వాళ్ళు. హ్మ్.
అదేవిధంగా చెక్ డ్యామ్స్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మనకి ఏదైతే ఉందో వాళ్ళు కూడా చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
At the same time D R D O ఆఫీసులు కూడా వాళ్ళ సమన్వయంతో ఇవన్నీ కూడా మనం నిర్మించడం జరుగుతుంది సార్.
హుహు.
మేము టెక్నికల్గా ఎక్కడ మనం ఏర్పాటు చేసుకోవచ్చు ఏంటి అన్నది మా డిపార్ట్మెంట్ నుంచి చెప్పడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ నీటి కుంటలు గాని, కాంటూరు కందకాలు అని గాని ఇవన్నీ కూడా కొంత వ్యవసాయ సంబంధం ఉన్న విషయాలు కదా! మరి ఇక్కడ వ్యవసాయ శాఖకు సంబంధించి ఏదైనా తోడ్పాటు మీకు లభిస్తదా? మీరు వాళ్ళకి ఏదైనా తోడ్పాటును అందిస్తారా వీటి విషయంలో?
వీటి విషయంలో వాళ్ళకి మేము చెప్పడం జరుగుతుంది.
హ్మ్.
అదేవిధంగా ఎవరైతే వ్యవసాయ రైతు ఉన్నాడో అతనికి అవగాహన లేకపోయినా మేము చిన్న చిన్న అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేసి వాళ్ళ పొలంలో మీరు ఇట్లా ఏర్ప అంటే వాళ్ళకి అనువైన స్థలాన్ని బట్టి వాళ్ళకున్న ఏరియాని బట్టి కూడా మనము చెప్పడం జరుగుతుంది అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఆ సైజ్ డైమెన్షన్స్ అవన్నీ కూడా.
హుహు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో నీటికి సంబంధించిన పరిమితమైన వనరులు, మనకున్నటువంటి వనరుల్లో ఈ నీరు అనేది ప్రధానమైనది. పెరుగుతున్న జనాభాకి అనుగుణంగా నీటి వనరులు పెరగకపోయినా ఉన్న వాటిని సంరక్షించుకొని భావితరాలకు పదిలంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక బాధ్యతాయుతమైన నీటి వాడకాన్ని ప్రజలు అలవాటు చేసుకోవాలంటే ఎట్లా, ఏం చేస్తే బాగుంటుంది? ఏదైనా సూచన?
మనం చెప్పాలంటే ప్రతి ఒక్క రైతు కూడా వ్యవసాయాధార పంట మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. ఆ!
ఆ వ్యవసాయాధార ఆధార పంట మన ఆరు తడి పంటల్ని నీటి వినియోగం తక్కువ ఉండే పంటల్ని ఎంచుకోవాలి.
హ్మ్.
అంటే ఆరు తడిని పంటలు ఎంచుకుంటే వాళ్ళకి తక్కువ నీటి వినియోగం అవుతుంది అన్నట్టు.
తక్కువ నీటి వినియోగం. హ్మ్.
అటువంటివి చేసుకోవాలి. స్ప్రింక్లర్స్ కానివ్వండి అలాంటివి చేసుకుంటే మనకి నీటి ఎద్దడి బోరు బావుల మీద పడకుండా మనం తక్కువ నీటి వ్యయంతో మనం ఇది చేసుకోవచ్చు అన్నట్టు.
హ్మ్. హ్మ్. తర్వాత అంటే మీరు చేపట్టిన కార్యక్రమాల్లో చూసినట్లయితే ఈ నీటి సంరక్షణకు సంబంధించిన ప్రజల్లో చైతన్యం ఏ రకంగా ఉన్నది? ఇంకా ఏ మేరకు రావాల్సిన అవసరం ఉన్నది?
ప్రజల్లో చైతన్యం కొంతమంది అవగాహన ఉన్న వాళ్ళు ఇళ్లల్లో కానివ్వండి, వ్యవసాయ పొలంలో కానివ్వండి ఏర్పాటు చేసుకుంటున్నారు.
హ్మ్.
ఇంకా కొంతమందికి అవగాహన కల్పించాలన్నమాట.
హ్మ్.
మీరు ఎంత తక్కువ నీరు వాడితే అంత మంచిది, మనం రాబోయే తరాల వాళ్ళకు మనం నీటిని అందజేసే వాళ్ళు అవుతాం. ఎలాగైతే మీరు బ్యాంకులో పైసల్ని ఎలా అయితే జమ చేసుకుంటున్నారో అదే విధంగా మన భావితరాల వాళ్ళకు కూడా నీటిని పొదుపు చేసుకోవాలనే అంశం మనం ఇచ్చే మెసేజ్ ఇది మొత్తానికి.
పొదుపు చేస్తాం. నీటిని కూడా పొదుపు చేసుకోవాలి. అయితే ఈ నీటి సంరక్షణకు సంబంధించి ప్రపంచ జల దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రజలకు మీరిచ్చే సూచనలు, సలహాలు, ముఖ్యంగా ఇంతకుముందు అన్నారు పొదుపుగా మనం వాడుకోవాలి, డబ్బుల్ని ఎట్లయితే పొదుపు చేస్తామో నీటిని కూడా అంతే పొదుపుగా వాడుకోవాలని. మరి దీనికి సంబంధించి ఇంకా ఏమైనా ముఖ్యమైన సూచనలు ఉంటే ఈ జల దినోత్సవం సందర్భంగా సూచిస్తారా?
అయితే మనకి ఇప్పుడు జిల్లా విధంగా చెప్పాలంటే జిల్లా సినారియో తీసుకుంటే మనకి ఇక్కడ northern part of the district కొంచెం బోరు బావులు అన్నవి పడవు, డ్రై అయిపోతూ ఉంటాయి.
అవును. అవును.
అటువంటప్పుడు మనం ఏంటంటే ఎక్కడైతే వ్యవసాయంలో కానివ్వండి, కమ్యూనిటీలో మనం గ్రామాలలో పంచాయతీ బోర్వెల్స్ కానివ్వండి, హ్యాండ్ పంప్స్ కానివ్వండి, అవన్నీ ఎండిపోకుండా ఉండాలంటే మనం కమ్యూనిటీ సోక్ పిట్స్ని ఒకటి ఏర్పాటు చేసుకోవాలి.
అవును. హ్మ్.
అదే వ్యవసాయంలో అదే విధంగా కూడా మనం ఇలాంటి చెక్ డ్యామ్స్ కానివ్వండి, నీటి కుంటలు కానివ్వండి, అలాంటివి ఏర్పాటు చేసుకుని ఎక్కువ నీరు వినియోగం లేకుండా మనం ఎంత తక్కువ వినియోగించుకుంటే మనం నీటిని రీఛార్జ్ భూమిలోకి ఎంతకైతే పంపించుకుంటామో దాన్ని మనం చాలా తక్కువగా వాడుకుంటే రాబోయే సమ్మర్లో అప్కమింగ్ సమ్మర్స్ కూడా మనకి నీటి ఎద్దడి లేకుండా జాగ్రత్తగా వహించుకోవడం జరుగుతుంది.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఆ!
అదేవిధంగా ఈస్టర్న్ పార్ట్ ఆఫ్ the డిస్ట్రిక్ట్లో కూడా మనకు కొంచెం ప్రాబ్లమేటికే సార్.
హ్మ్.
అంటే లైక్ ఇంద్రవెల్లి, నాన్నూర్, గాదిగూడ ఇటువంటి ప్రదేశాల్లో కూడా ఇటువంటి పద్ధతులను అవలంబించుకుంటే రీఛార్జ్ పద్ధతుల్ని మనం జాగ్రత్తగా పరిగణించుకోవచ్చు సార్ భూగర్భ జలాలను.
హ్మ్. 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 అంటే ఇప్పుడు మీరు గమనించిన దాన్ని బట్టి మన ఆదిలాబాద్ జిల్లాలో భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా ఎక్కడ నీటి స్థాయిలు అంటే భూగర్భ జలాల స్థాయి ఎక్కడ ఎక్కువ, ఎక్కువ తక్కువ ఎట్లా ఏమన్నా గమనించారు?
అయితే మనకి ఈస్టర్న్ పార్ట్ ఆఫ్ the డిస్ట్రిక్ట్లో గాదిగూడలో మనకి పద్దెనిమిది పాయింట్ ఆరు సిక్స్ జీరో మీటర్స్ ఉంది సార్.
హ్మ్.
అంటే బాగా లోతుకు ఉన్నాయి భూగర్భ జలాలు.
అవును.
అటువంటి ప్రదేశంలో మనం ఇలాంటి నీటి రీఛార్జ్ పద్ధతులను అవలంబించుకుంటే ఈ యొక్క ఎయిటీన్ మీటర్స్ని మనం కొంచెం ఇంకా పెంచుకునే అవకాశాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. పెంచుకోవచ్చు. అంటే ఇంకుడు గుంతలు ఇక్కడ ఇలాంటి ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకుంటే కొంత భూగర్భ జలాల స్థాయిని పెంచుకునే అవకాశం ఉంటది.
ఏర్పాటు పెంచుకోవచ్చు. అది విలేజ్లో మనం ఏంటంటే కమ్యూనిటీ సోక్ పిట్స్ను ఒకటి ఏర్పాటు చేసుకోవాలి సార్.
అవును.
అదే ప్రతి ఇంటికి కూడా బోర్లు ఉన్నాయనుకోండి, వాటిల్లో ప్రతి ఇంటి యజమాని కూడా ఇంకుడు గుంతలను ఏర్పాటు చేసుకోవాలి.
హ్మ్. ఇంట్లో వ్యక్తిగతంగా ఏర్పాటు చేసుకోవచ్చు.
యా ఏర్పాటు చేసుకోవచ్చు.
గ్రామంలో సామూహికంగా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు ఇంకుడు గుంతలు.
అది కూడా దట్టు సమ్మర్లో ఏర్పాటు చేసుకుంటే రైనీ సీజన్లో మనకి భూగర్భ జలాలు అందులోకి వెళ్ళి ఇంకే అవకాశాలు ఎక్కువ ఉంటాయి సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది దట్టు ఎప్పుడు సమ్మర్లో కూడా మనం మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. చెత్త చెదారం పడితే దాన్ని క్లీనింగ్ చేసుకుని సమ్మర్లో పెట్టుకుంటే రైనీ సీజన్లో మనకి మంచిగా ఇది అవుతుంది సార్.
అవును. హ్మ్. హ్మ్. అంటే సాధారణంగా ఇంకుడు గుంతలు అంటే వర్షాలు పడ్డప్పుడే చేసుకోవాలని కాకుండా ఇప్పుడు ఈ వేసవిలోనే మనం రెడీ చేసి పెట్టు.
అది అట్లా సమ్మర్ ఇప్పుడు వేసవిలోనే రెడీ చేసి పెట్టుకుంటే మనకి రైనీ సీజన్లో మాన్సూన్లో మనకి మంచిగా ఉంటుంది.
చాలా సంతోషం శ్రీవల్లి గారు. ముఖ్యంగా నీటి వనరులని మనం ఎలా కాపాడుకోవచ్చు, దానికి ఎలాంటి మార్గాలు ఉన్నాయో సూచిస్తూనే శాఖాపరంగా మీరు తీసుకుంటున్న చర్యలు లేదా మీ కార్యకలాపాలను గురించి కూడా అవగాహన కల్పించే దిశగా చక్కని విషయాల్ని తెలియజేశారు. మరి భావి అవసరాల దృష్ట్యా ప్రతి ఒక్కరూ నీటిని పొదుపుగా వాడుకొని నీటి సంరక్షణకు బాధ్యతాయుతంగా పాటుపడతారని ఆశిస్తూ ఈ చక్కని వివరాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ప్రపంచ నీటి జల దినోత్సవ సందర్భంగా నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, నీటిని పొదుపు చేసుకో, వాన నీటి సంరక్షించుకోండి.
ధన్యవాదాలు మేడం.
ఇంతవరకు ముచ్చట కార్యక్రమంలో నీటిని పొదుపు చేద్దాం ఆదిలాబాద్ జిల్లా భూగర్భ జలశాఖ అధికారి ఏ శ్రీవల్లితో ముచ్చట ఇన్నరు. వీరితో ముచ్చట పెట్టినరు కె.లెనిన్. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.